మొన్న మామిడిపల్లి సీజన్లో తిన్నారా బాగానే అందరూని? తినకపోతే చెప్పండి, కొన్ని తీసుకొద్దరు కానీ కలిసి తిందాం. చెట్టును ముగ్గిన పండు రుచి వేరుగా ఉంటుంది. గడ్డిలో వేసి మందులు జల్లి ముగ్గబెట్టిన పండు రుచి రెండు ఒకలాగే ఉంటాయా? చెట్టుతో ఉన్నదాని రుచి వేరు, చెట్టు నుండి వేరైపోయిన దాని రుచి వేరు. ఆ స్వీట్నెస్ డిఫరెంట్గా ఉంటుంది చెట్టుతో ఉంటే. స్తోత్రం చెప్పుదామా? చెట్టుతో ఉండగలిగిన పొజిషన్లో ఆ పండు ఉంటే అంత మాధుర్యమే. లేదనుకోండి, ఆర్టిఫిషియల్గా కల్పించి కవ్వించి దానికి లేని రుచిని తీసుకొచ్చి పెట్టే ప్రయత్నం చేయాలి. పొజిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఏదన్నా కార్యం ఆటంకం అయిపోయిందంటే అమ్మాయి ఆగిపోయిందిలే పర్వాలేదులే అని సౌలు వెనక తీసినట్టు వెనకడుగు వేసి మరలా తిరిగి లోకంలోనికి మనకు అప్పగింపబడిన దేవుని బాధ్యతను విడిచిపెట్టి పోవటం కాదు. పొజిషన్లో ఉండాలి. పని జరిగినా జరగకపోయినా అలర్ట్గా దేవుని పక్షంగా నిలబడి ఉండే వారిగా మనము ఉండాలి. అందుకనే వాక్యంలో రాయబడ్డది, సమయమందును అసమయమందును. Be prepared in season and in out of season. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఆల్వేస్ రెడీగా ఉండాలి. యోహాను సువార్త 2వ అధ్యాయంలో ద్రాక్షారసం అయిపోయింది, ఏం చేయాలి? టైం బ్యాడ్ అనుకోవాలి అన్నదా యేసుప్రభు తల్లి? పోనీ ఆవిడేదో ఆయన దగ్గరికి కంగారు పడి వెళ్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎందుకమ్మా ఊరుకో, నేను ఆనాడే చెప్పాను, చూపించుకొని మొదలు పెట్టమన్నాను పనులన్నీ, ప్రార్థన చేయించి మొదలు పెట్టాడు ఈయన అని అన్నారా మిగతా వాళ్ళు? చెప్పండి. టైం బ్యాడ్ అన్నారు ఎవరన్నా? యోహాను సువార్త 2:5లో రాతి బాణలు ఖాళీగా ఉన్నాయి. అక్కడ చుట్టూ ఉన్న వారితో ఆమె ఒక మాట చెప్తుంది. యేసు ప్రభు వారి యొక్క తల్లి ఏమంటుందో తెలుసా? ఆయన మీతో చెప్పునది చెయ్యండి. Just do what he says, stand along with him, position yourself in accordance to him. ఆయనకు అనుకూలముగా ఉండునట్లుగా నువ్వు ఆయనతో పాటు నిలబడితే సరిపోద్దయ్యా అని చెప్పేసి వెళ్ళిపోయింది వాళ్ళతో. వాళ్ళు అలాగే నిలబడ్డారు, కాపు కాసుకొని ఎప్పుడేం చెప్తాడా ఎప్పుడేం చెప్తాడా అని నిలబడ్డారు. నీళ్ళతో నింపండి అన్నాడు ఆయన, నింపేశారు. తీసుకెళ్ళి ఇచ్చేయండి అంటే ప్రార్థన చేయవా, పట్టుకెళ్ళి ఇవ్వండిరా. స్తోత్రం చెప్పుదామా? సాధారణమైన నీరు మధురమైన ద్రాక్ష రసంగా మారిపోయింది. ఆమేన్. పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పాలి. ఆమేన్. నినివేకి వెళ్ళమంటే పొజిషన్ మార్చేసుకున్నాడు ఎవరు? యోనా.
పోనీ మార్చుకున్నవాడు అయ్యో ఇది చేయలేకపోతున్నాననే బాధలన్నా ఉన్నాడా? తెచ్చుకున్న 3 కప్పులు క్యారేజ్ కడుపు నిండా తినేసాడు. టవల్తో అక్కడ దులిపేసుకొని చిన్న సంచి ఏదో దిండు ఉంటే కూడా తెచ్చుకున్నది అది పక్కన పెట్టుకొని నిద్రపోతున్నాడు అక్కడ సైలెంట్గా. Position is very important. Amen. దేవునికి అనుకూలమైన స్థితిలోనే మనము నిలబడాలి. స్తోత్రం చెప్పుదామా? టైం బ్యాడ్ అని నువ్వు డిసైడ్ అయి నీ పొజిషన్ మార్చుకోకు. టైం బ్యాడ్ అయినా దేవునికి అనుకూలంగానే నువ్వు ఉండాలంతే. స్తోత్రం చెప్పుదామా? అసలు బ్యాడ్ టైమింగ్ అనేదే ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే కాలాలు సమయాలు అన్నీ ఆయన ఆధ్వర్యంలో ఉన్నాడు. ఆయన మంచోడైనప్పుడు అన్నీ మంచి సమయాలే. ఆమేనని చెప్పుదామా? చెట్టు కింద పడుకున్న మాటలు ముగిస్తున్నాను. చెట్టు కింద పడుకొని మూలుగుతున్నాడు, మూలుగుతున్నాడు, విపరీతంగా మూలుగుతున్నాడు. అది అలాగని ఇలా అలాగన్నారు ఇలాగన్నారు. నస విపరీతంగా నసపెట్టేసి ఎప్పుడు నిద్రపోయాడు నిద్రపోయాడు ఏలియా. మొదటి రాజులు 19 దేవదూత వచ్చి లేపి కాస్త అన్నం భోజనం రొట్టె అవి తీసుకొచ్చి తినమని చెప్తే తినేసి మళ్ళీ పడుకుని పోయాడు ఇంకో పావుగంట నసికేసి. స్తోత్రం చెప్పుదామా? ఏమనుకుంటున్నాడంటే టైం బ్యాడ్ అనుకుంటున్నాడు. అనుకొని ఇక చాలు ప్రభువా ముగించేద్దాం, let's end it here అంటున్నాడు. ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అంటున్నాడు దేవునితో. స్తోత్రం చెప్పుదామా? ఇక అంతా అయిపోయింది, మినిస్ట్రీ ఆగిపోయింది, బ్లెస్సింగ్ ఆగిపోయింది, అనాయింటింగ్ ఆగిపోయింది, గ్రేస్ ఆగిపోయింది, ఇంతే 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 అనుకొని ఓ విపరీతంగా కుమిలిపోతుంటే రెండోసారి దేవదూత వచ్చి లేపి చెప్పింది, అయ్యా నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది, లేచి బయలుదేరని చెప్పింది. ఫస్ట్ టైం ఆగిపోయాడు. సెకండ్ టైం దేవునికి అనుకూలంగా పొజిషన్ చేసుకున్నాడు ఏలియా. అయిపోయింది అనుకున్న మినిస్ట్రీ డిఫరెంట్ యాంగిల్లో ప్రారంభమైపోయింది. ఆగిపోయింది అనుకున్న అభిషేకము అవధులు లేకుండా ప్రవహించటము ప్రారంభమైంది. స్తోత్రం చెప్పుదామా? ప్రవక్తలను అభిషేకించేశాడు, తన తర్వాత లీడర్స్ని అభిషేకించేశాడు, రాజులను అభిషేకించేశాడు. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. కనుల ఎదుట చావే కనిపించింది. దేవునికి అనుకూలంగా తనను తాను ఏలియా పొజిషన్ చేసుకున్నప్పుడు ఆ చావును మించిన మహిమను దేవుడు బయలుపరిచాడు. ఆమేనని చెప్పండి గట్టి.